సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబో సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు non available certificate ఏ విధంగా ఇష్యూ చేయాలో తెలుసుకోవడం జరుగుతుంది.
ఈరోజు మనం చెప్పే కంటెంట్లో non available certificate. Non available certificate అనేది జనన మరణాలకు సంబంధించింది. ఈ జనన మరణాలలో మన గ్రామ పంచాయతీలో కానీ మున్సిపాలిటీలో కానీ నమోదు చేయడం జరుగుతుంది. మన గ్రామ పంచాయతీకి సంబంధించి జననం కానీ మరణం కానీ నమోదు చేయడానికి మనకి 21 రోజు టైం ఉంటుంది. 21 రోజు దాటిన తర్వాత విత్ ఫైన్తో మాట మనకి గ్రామ పంచాయతీ వాళ్ళు నమోదు చేసుకునే అవకాశం ఉంది. అది 21వ రోజు నుంచి 30వ రోజు వరకు నమోదు చేసుకుంటారు. అంటే ఒక జననం కానీ మరణం కానీ 1వ తారీఖు కనుక జరిగితే అది 30వ తారీఖు వరకు నమోదు చేయడానికి గ్రామ పంచాయతీ పరిధిలో కలదు. 31వ రోజు నుంచి నమోదు చేయాలంటే కనుక అది సంవత్సరం లోపు అయితే కనుక అక్కడ మండల మెజిస్ట్రేట్ గారు ఇస్తారు. అదే సంవత్సరం దాటితే కనుక ఆర్డీఓ గారి నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. దానికి ఏంటంటే గ్రామ పంచాయతీలో ముందు నమోదు కాలేదు అనే సర్టిఫికెట్ ఇవ్వాల్సి ఉంది. అది భర్తకైనా డెత్కైనా సర్టిఫికెట్ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి మనం ఇప్పుడు గ్రామ పంచాయతీకి సంబంధించి crs అనే site non available ఏ విధంగా ఇవ్వాలనేది ఇప్పుడు చూడడం జరుగుతుంది. గ్రామ పంచాయతీకి సంబంధించి నాన్ అవైలబుల్ బర్త్ కానీ డెత్ కానీ ఇచ్చేటప్పుడు ఫీజు అనేది మనం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు fee and account details login అయిన తర్వాత ఈ లాగిన్ చేసిన తర్వాత ఈ ఆప్షన్లోకి వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ generated the payment receipts, applicant name ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళ పేరు, మనకు కావాల్సిన ఈవెంట్ ఏంటి, బర్త్ డెత్, దేనికైతే ఫీజు కడుతున్నామో దాని యొక్క వివరాలు రాయాలి, డెత్. అలాగే మనం ఇచ్చేది ఏంటి, అమౌంట్ కట్టేది non available certificate. ఎందుకంటే 21 రోజు దాటితే ఫీజు కట్టించుకోవచ్చు కదా, అందుకే ఫస్ట్ ఆప్షన్ చూసారా, 22 నుంచి 30 రోజుల వరకు ఒకవేళ డెత్ నమోదు చేయాలంటే ఈ ఆప్షన్కి అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. 31 నుంచి సంవత్సరం లోపు అయితే ఇది కట్టాలి, సంవత్సరం దాటిపోతే కనుక ఇది. ఆ విధంగా మనం అమౌంట్ అనేది దీంట్లో జనరేట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు non available certificate submit చేస్తాం. మనకి క్యాష్ అనేది సంబంధించి ఆన్లైన్లో పేమెంట్ రిసిప్ట్స్ జనరేట్ చేయడం జరిగింది. దీన్ని డౌన్లోడ్ చేసి పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడు మనం డెత్కి సంబంధించి నాన్ అవైలబుల్ కాబట్టి సెర్చ్ డెత్ రిజిస్టర్ అని ఇందులోకి వెళ్ళటం జరుగుతుంది.
తర్వాత ఇయర్ ఆఫ్ రిజిస్ట్రేషన్. ఇక్కడ ఏంటంటే మనం రిజిస్ట్రేషన్ నమోదు చేసిన సంవత్సరాలు. ఇప్పుడు రికార్డు పరంగా మనం భర్త కానీ డెత్ కానీ నాన్ అవైలబుల్ ఇవ్వాలనుకుంటే కనుక 3 సంవత్సరాలు అటు 3 సంవత్సరాలు ఇటు రికార్డు వెరిఫై చేసుకుంటాం. రికార్డు వెరిఫికేషన్కి అంటే 3 సంవత్సరాలు అటు 3 సంవత్సరాలు ఇటు అంటే 7 సంవత్సరాలకు సంబంధించిన రికార్డు వెరిఫై చేస్తాం. అలా రికార్డు వెరిఫై చేసినప్పుడు లేదంటేనే మనం లేదని ఇస్తాం. కానీ సర్టిఫికెట్లో ఇచ్చేటప్పుడు మట్టికి ఓ సంవత్సరం అటు ఓ సంవత్సరం ఇటు అని ఫైనల్ చేస్తాం. అంటే 3 సంవత్సరాల రికార్డులో లేదు అని ఇవ్వడం జరుగుతుంది. దానికి ఏం చేయాలంటే ఇక్కడ ఇయర్ ఫ్రమ్ మనం చూసారా, ఇక్కడ మనం ఇచ్చే సంవత్సరం కాకుండా ముందు సంవత్సరాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు 2025 కాబట్టి 2024 ఇస్తున్నాం. ఇప్పుడు 2025లోది కాబట్టి 2025 ఇంకా ఎండో, ఇంకా 26 అనేది పెట్టక్కర్లా. పెట్టిన తర్వాత ఇప్పుడు మెయిలా ఫిమేలా, మెయిల్. ఇక్కడ డేట్ ఆఫ్ డెత్, మనం డేట్ ఆఫ్ డెత్ అనేది సెలెక్ట్ చేసాం అనుకోండి, ఆ డేట్లో ఉన్నదే వస్తుంది. కానీ ఆ డేట్లో కాకుండా మనకి ఏ డేట్లోదైనా సరే ఈ 2 సంవత్సరాల్లో రికార్డులో వాళ్ళది ఏమైనా నమోదైందని చెప్పి చూసుకోవాలంటే కనుక వాళ్ళ పేరు ప్రకారం కొట్టాలి. ఇప్పుడు నేను ఇంటి పేరు ప్రకారంగా చూస్తున్నా, name of the death person పేరు సెర్చ్ కొట్టాను, ఎక్కడా లేదు. ఒకవేళ స్పెల్లింగ్ మారుస్తున్నాను, ఒకవేళ అలా వస్తుందేమో అని, ఇట్లా కూడా లేదు. సో ఇప్పుడు రికార్డ్ లేదు కాబట్టి నేను నాన్ అవైలబుల్ అనేది దీనికి ఇవ్వటం జరుగుతుంది. దానికి ఏంటంటే దాని యొక్క వివరాలు పూర్తిగా ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేస్తే మనకి నాన్ అవైలబుల్ సర్టిఫికేట్ అనేది దీంట్లో జనరేట్ అవుతుంది. చనిపోయిన వ్యక్తి పేరు, అదే విధంగా తండ్రి పేరు, ఇక్కడ ఏంటంటే మనకి ఇప్పుడు సెర్చ్ కొడతాం, కొడితే ఇక్కడ లేదు. సో జనరేటెడ్ NAC, NAC అంటే నాన్ అవైలబుల్ సర్టిఫికేట్. ఇక్కడ రిక్వెస్ట్ అన్నమాట, ఎవరు పెట్టుకున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ పెట్టుకున్నారు. ఓకేనా? ఇక్కడ చూసారు కదా 2024-25 అని వచ్చింది చూసారా. అదే కనుక మనం 2024 అనుకో, 2023 సెలెక్ట్ చేస్తే 2023, 24, 25. సో 2023-25 అని 3 సంవత్సరాల రికార్డు లేదని వస్తుంది అన్నమాట. ఈ విధంగా మన యొక్క డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో కూడా స్పెల్లింగ్ అన్నీ చెక్ చేసుకున్న తర్వాత సేవ్ అని కొడితే Non available certificate information saved successful అని వచ్చింది. వచ్చిన తర్వాత ఇందాక మనం ఏం చేసామంటే అమౌంట్ జనరేషన్ చేసాం. ఈ నాన్ అవైలబుల్ సర్టిఫికేట్ కోసం అమౌంట్ అనేది జనరేట్ చేసాం. దాని యొక్క రసీదును ఇక్కడ డిస్ప్లే అవుతుంది. దాన్ని సెలెక్ట్ చేసుకుని అది కన్ఫర్మ్ చేసుకుంటే cash received successfully, non available certificate approval. చూసారు కదా, ఇప్పుడు నాన్ అవైలబుల్ సర్టిఫికేట్ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని డౌన్లోడ్ చేసుకుని మనం ప్రింట్ ఇచ్చుకుంటాం. ఇలాగా జనన మరణాలకు సంబంధించి నాన్ అవైలబుల్ సర్టిఫికేట్ అనేది ఈ site ద్వారా మనం ఇవ్వటానికి అవకాశం ఉంది. రాబోయే కాలంలో అందరూ కూడా crs site అంటే సెంట్రల్ గవర్నమెంట్ సైట్లోనే మనం జనన మరణాలు రిజిస్ట్రేషన్ కానీ లేకపోతే నాన్ అవైలబుల్ కానీ సర్టిఫికేట్ ఇవ్వాలి. కాబట్టి అందరూ కూడా ఈ రకంగా నాన్ అవైలబుల్ సర్టిఫికేట్ ఇవ్వడానికి ఫాలో అవ్వాల్సిందిగా తెలియజేయటం అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.